ప్రతిపక్షాలకు తప్పుడు ప్రచారం తిప్పికొడదాం, అన్నిటిపై అసెంబ్లీలో చర్చిద్దాం, రెడీగా ఉండండి. మంత్రులు విపులతో సీఎం రేవంత్ రెడ్డి. ఉనికిని కాపాడుకునేందుకు బీఆర్ఎస్ నానా తంటాలు, అందుకే ప్రభుత్వంపై బురజల్లే ప్రయత్నం. కేసీఆర్ వల్లే ఈ కృష్ణా జలాలు రాష్ట్రానికి తీవ్ర అన్యాయం. ఈ విషయం బీజేపీ ఎమ్మెల్యేలకు అర్థమైంది. ప్రతిపక్ష అడిగే ప్రతి ప్రశ్నకు పారదర్శకంగా సమాధానం ఇద్దామని సూచన చేసిన నేపథ్యం. రేవంత్ అన్న, నువ్వు నమ్ముకున్న సిద్ధాంతం నిన్ను మోసం చేస్తుందే. నువ్వు ఏదైతే బీజేపీ సిద్ధాంతం ఉందో, ఏదైతే మోడీ బాయ్ బాయ్ అంటున్నావో, తెలంగాణకు వచ్చేసరికి ఈ విధంగా మాట్లాడుతున్నావు. కానీ ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ గ్రాఫు రోజు రోజుకు పడిపోతుంది. తెలంగాణలో ఉన్నటువంటి ఉనికిని కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. కనీసము నువ్వు ప్రజాపాలన అంటున్నావు, కానీ ప్రజాపాలనలో నీ దగ్గర ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గం నిన్ను అడుగడుగున అడుగడుగున అవమానానికి గురి చేస్తున్నారు. నిన్ను కాపాడుకునేది, నిన్ను నిలబెట్టేది దళిత సామాజిక వర్గమే. కానీ దళితులను దగ్గర రానియట్లేదు రేవంత్ అన్న. రేవంత్ అన్న అదృష్టంగా నువ్వు సీఎం అయినావు. రేవంత్ అన్న నువ్వు సీఎం కావడానికి అనేక మంది కష్టపడ్డారు, అనేక మంది చెమట చుక్కలు కాసుకున్నారు, అనేక మంది రక్తాలు కూడా చిందించిల్లు, నిన్ను నిలబెట్టిల్లు. కానీ నువ్వు నికర్స అయినటువంటి నాయకుల్లాగా నువ్వు ఒక్కడివే నీ సామాజిక వర్గాన్ని మొత్తం మొత్తం తయారు చేసినావు. నీ సామాజిక వర్గాన్ని జేజేలు కొట్టిస్తున్నావు. ఇలా ఉన్నటువంటి కింది సామాజిక వర్గాల్ని అణచివేస్తున్నావు, తొక్కుతున్నటువంటి నేపథ్యం ఉంది. నిన్ను ప్రశ్నిస్తే లోపలికి రానియే పరిస్థితి లేదు, నిన్ను ప్రశ్నిస్తే అసెంబ్లీకి రానిలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో రేవంత్ అన్నా ఉన్నావు అంటే నువ్వు నీతులు చెప్తే ఎట్లా అన్నా? తెలంగాణ రాష్ట్రాన్ని సొత్తేం కాదు కదా. తెలంగాణ రాష్ట్రం 1200 మంది అమరుల సాక్షిగా ఏర్పడ్డటువంటి తెలంగాణ రాష్ట్రం. ఇలా మీడియాకు ఆంక్షలు పెడుతున్నావు, ఇలా అసెంబ్లీలోకి లోపలికి వచ్చేటువంటి మీడియా కూడా ఆంక్షలు పెడుతున్నావు. ఒక పక్కన జైభీం అంటావు, మరో పక్కన జైభీం పేపర్ టీవీకి ఇవాళ నీ అసెంబ్లీకి అనుమతి లేదు. ఇవాళ తిప్పి కొడతామంటావు. ఇవాళ ఎవడి ప్రతిపక్షాలు, ఎవడు అధికార పార్టీలు, ఎవడేసింది మీకు ఓటు? ఎవడేసింది మీకు ఓటు? మీ ఓటేసి గెలిపిస్తే కనీసం అసెంబ్లీకి లోపలికి రానిచ్చేటువంటి పరిస్థితి లేదు. నీకు తెలుస్తుందా? ప్రతిపక్షాలను తిప్పి కొడుతావు, నీ కిందనే మంట పెడుతున్నారు, మరి ఆ మంట చూసుకోవా? ఒక పక్కన అంబేద్కర్ రాజ్యాంగం అంటావు, రాజ్యాంగాన్ని కాపాడాలి, నీ గురించి వందలాది వార్తలు రాసినాం. నీ దగ్గర ఉన్నటువంటి చెంచాగిరి చేసేటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, నీ దగ్గర సైడ్ ట్రాక్ చేసేటువంటి చాలామంది జర్నలిస్టులు నిన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. నువ్వు చూసుకో. అసెంబ్లీలో ప్రతిపక్షాలు ఎవరెత్తిన ప్రతి అంశానికి ధీటుగా సమాధానం చెప్పాలని ప్రభుత్వంపై వారు చేస్తూ తప్పుడు ప్రచారాన్ని ఎక్కడికక్కడ తిప్పికొట్టిన మంత్రుల విప్లవ సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో సోమవారం తన ఛాంబర్లో వారితో దాదాపు 40 నిమిషాల పాటు భేటీ అయిన సభలో అనుసరించిన వేళపై చర్చించారు. ఇంకో ఇది ఒకటి చెప్తే ఒకటికి వచ్చేది కాదు. నువ్వు అన్నీ చర్చిస్తున్నావు, మరి ఇంత వ్యతిరేకత ఏంది?
నువ్వు అన్నీ బాగానే చేస్తున్నావు, మరి ఇంతగానో వ్యతిరేకత ఏంది 2 సంవత్సరాల్లో? ఎందుకు ఇంత వ్యతిరేకత వచ్చింది? నువ్వు మాత్రం రియల్ ఎస్టేట్ చేసుకొని నువ్వు మాత్రమే బాగుపడాలా, నీ కుటుంబమే బాగుపడాలా? నీకు మాత్రమే Z+ security ఉండి, నీ కుటుంబానికి Z+ security ఉండి, నువ్వు ఎక్కడికంటే అక్కడికి పోతే విలాసవంతమైన జీవితాలు గడపడానికి ఇవాళ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఓటేసి గెలిచినందుకు ఇవాళ వాళ్ళకు నువ్వు పెట్టింది ఏంటంటే జీరో. ఎక్కడ పోతుంది, ఏమైపోతుంది? సీఎంపై తీవ్ర విమర్శలు వేసినా తక్కువనైనా పని.
జై జై భీమ్ బాబా జై జై భీమ్.